డబ్బు అందరి జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. మనం డబ్బు కోసం పనిచేస్తున్నామా, మన డబ్బు మన కోసం పనిచేస్తోందా? ఈ టాపిక్ గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా మనిషి జీవించడానికి డబ్బులు కావాల్సిందే. ఏదైనా మనం పని చేస్తేనే డబ్బులు, లేదంటే లేదు అంటే ఒకసారి మనం ఆలోచించాలి. అన్నిసార్లు మనం పని చేయలేకపోవచ్చు. అన్నిసార్లు జీవితకాలం మొత్తం ఒకేలా ఆరోగ్యంగానే ఉండటం సాధ్యం కాదు. వయసు పెరుగుతున్న కొద్దీ మనలో శక్తి సామర్థ్యాలు, ఓపిక తగ్గిపోతూ ఉంటాయి. వయసు పెరిగినట్లు అనారోగ్యాలు, ఖర్చులు పెరిగినంత వేగంగా మన ఆదాయం పెరగదు. ఒక్కోసారి మనిషి సంకటంలో పడిపోవచ్చు. ఏదో ఒక కారణంతో ఉద్యోగం చెయ్యలేని స్థితి రావచ్చు. అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్లు సంపాదిస్తున్నప్పుడే నాలుగు రాళ్లు వెనకేసుకోవాలి అన్నారు పెద్దలు. అయితే డబ్బును మీరు డబ్బుగా దాచుకుంటే దాని విలువ పడిపోతుంది. డబ్బును వివిధ రంగాల్లో పెట్టుబడి పెట్టాలి. సరైన పెట్టుబడి మార్గాలు అన్వేషించాలి. అంతా ఒకే రంగంలో కాకుండా వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టుకోవాలి అంటారు వారెన్ బఫెట్. అలాగే ఒకే ఆదాయం మీద ఆధారపడకూడదని కూడా చెప్పారు. ఒకే ఆదాయం మీద ఆధారపడి జీవిస్తే అనుకోని సంఘటనలు ఎదురైతే పరిస్థితి తలకిందులయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే మన డబ్బు మన కోసం పనిచేసే రంగాల మీద దృష్టి పెట్టాలి. కొత్త రంగమైనా దాని మీద మనకు అవగాహన లేకపోయినా మనం ఆ రంగాల మీద దృష్టి పెట్టి నేర్చుకోవాలి. సమయం కేటాయించాలి. మనం డబ్బు కోసం పనిచేయటం కాదు, మన డబ్బు మన కోసం పనిచేయాలి. మనం నిద్రపోతూ ఉన్నప్పుడు కూడా మన డబ్బు మన కోసం పనిచేయాలి. అత్యవసర సమయంలో అదే మనల్ని రక్షిస్తుంది. డబ్బు, ఆరోగ్యం ఈ రెండూ ముఖ్యమే. గానుగెద్దుల్లా పని చేసి చేసి మనిషి తన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి డబ్బు సంపాదిస్తాడు. ఈ ప్రవాహంలో తన ఆరోగ్యాన్ని పణంగా పెట్టాడు అనే విషయాన్ని కూడా మర్చిపోతాడు. ఒకవేళ ఆ విషయం తెలిసినా కూడా ప్రత్యామ్నాయం ఏమీ లేకపోవటం, పని చేస్తేనే ఇల్లు గడుస్తుంది అనే నిస్సహాయ స్థితిలో ఎందరో ఒక అవకాశం కోసం ఎదురు చూస్తూనే ఉండవచ్చు. అడగండి ఇవ్వబడును అని ఒక వాక్యం ఉంది. అలాగే రహస్యం పుస్తకంలో కూడా ఈ విషయం స్పష్టంగా రాయబడి ఉంది. మీరు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటే యూనివర్స్ మీకు అవకాశం ఇస్తుంది. ఇప్పుడే అసలు టాస్క్ మొదలవుతుంది. అవకాశం రావటం ఒక ఎత్తు అయితే ఆ వచ్చిన అవకాశాల్లో సరైన అవకాశాన్ని గుర్తించడం, ఉపయోగించుకోవటం మరొక ఎత్తు. యూనివర్స్, కాలం లేదా భగవంతుడు ఏదైనా సరే ఇక్కడ మీకు ఒక పరీక్ష పెడుతుంది, మీరు నెగ్గుతారా లేదా అని. ఇక్కడే కొందరు సక్సెస్ ను చేరుకుంటే చాలా మంది వెనుతిరిగే పరిస్థితులు మనం చూస్తూనే ఉంటాం. అందుకే వన్ పర్సెంట్ మాత్రమే ఎందుకు సక్సెస్ అవుతారు అంటే వాళ్ళు ఆ పరీక్షను ఎదుర్కొని నిలబడ్డారని అర్థం. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice.